రైతుల వినతికి స్పందించిన బద్దం సుధీర్ తక్షణమే కాలువ పూడికతీత పనులు చేపట్టడం అభినందనీయమని డీసీసీ అధికార ప్రతినిధి పాషం నరేష్ రెడ్డి అన్నారు. కొన్ని రోజుల క్రితం ఏఎంఆర్పీ నలభైవ డిస్ట్రిబ్యూటర్ కాలువ ద్వారా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో సాగునీటిని విడుదల చేయించారని చెప్పారు. తిప్పర్తి మండల కేంద్రంలో రైతుల కోరిక మేరకు డి ఫార్టీ కెనాల్ నుండి కోమటికుంట, కరుణాలకుంట వైపు నీటి కాలువలో చెట్ల తొలగింపు, పూడికతీత పనులు చేపట్టారు. నూకలవారిగూడెం రైతుల కోరిక మేరకు తిప్పర్తి మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు బద్దం సుధీర్ జేసీబీని ఏర్పాటు చేసి పూడిక తీయిస్తున్నారు. దీని ద్వారా కోమటికుంట, కరుణాలకుంటలను నీటితో నింపడం వల్ల ఐదు వందల ఎకరాల ఆయకట్టుకు ప్రయోజనం చేకూరుతుంది. నల్గొండ డీసీసీ అధికార ప్రతినిధి పాషం నరేష్ రెడ్డి, ఎంపీటీసీ ఎల్లయ్య కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా పాషం నరేష్ రెడ్డి మాట్లాడుతూ రైతుల వినతికి స్పందించిన బద్దం సుధీర్ తక్షణమే పూడికతీత పనులు చేపట్టడం అభినందనీయమని అన్నారు. కొన్ని రోజుల క్రితం ఏఎంఆర్పీ నలభైవ డిస్ట్రిబ్యూటరీ కాలువను పరిశీలించి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి తెలియజేసి వెంటనే సాగునీటిని విడుదల చేయించాలని తెలిపారు. గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలన నిర్లక్ష్యంతో సాగునీటి కాలువలు ఈ దుస్థితికి చేరుకున్నాయని విమర్శించారు. జగదీష్ రెడ్డి నిర్లక్ష్యంతో మూసీ ప్రాజెక్టు గేట్లు కొట్టుకుపోయే పరిస్థితి ఏర్పడిందని, కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ కృంగిపోవడంతో దాని బండారం ప్రపంచానికి అర్థమైందని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టును ప్రపంచ అద్భుతాలలో ఒకటిగా చిత్రీకరించారని, మేడిగడ్డ కుంగిపోవడంతో కేసీఆర్ అవినీతి, రైతుల పట్ల కపట ప్రేమ ప్రపంచానికి అర్థమైందని అన్నారు. నల్గొండ జిల్లా మంత్రులు ఇద్దరు జిల్లాలోని పెండింగ్ ప్రాజెక్టుల పూర్తికి సమీక్షలు నిర్వహించి నిధులు విడుదలకు కృషి చేస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ఆదిమూలం ప్రశాంత్, కుక్కల రమేష్ రెడ్డి, చింతకుంట్ల నాగరాజు, గుండెబోయిన సైదులు, శివ నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
డి ఫార్టీ కెనాల్ కింద రైతులకు చాలా ఇబ్బంది అవుతుందని, కోటకుంటకు నీళ్లు రావట్లేవని రైతులు సుధీర్ గారి దృష్టికి తీసుకురాగానే వెంటనే స్పందించి రైతుల పక్షాన రైతుల పక్షాన ఈ కాలువని నీట్గా చేయిస్తూ రైతులకు రైతులకు మేలు జరగాలని ఈ పొక్లైన్ పెట్టి తేటా చేయడం జరుగుతుంది. అట్లాగే ఉన్న కాలువలు కూడా అధికారులతోటి మంత్రి గారి దృష్టికి తీసుకుపోయినా ఉన్న కాలువలు కూడా తేడా చేపిస్తాం. ఇప్పుడు ఈ సంవత్సరం లోపల మొత్తం ప్రతి ఒక్క కుంట గాని నీళ్లు స్వచ్ఛంగా నీళ్ళన్ని ప్రతి ఒక్క కుంటకి నిండు కుండ లెక్క ఉండి నిండు కుండ లెక్క రైతులకు మేలు జరిగేటట్టు రెండు పంటలకు నీళ్లు అందించేటట్టు మంత్రి గారి దృష్టికి తీసుకుపోతే ఎమ్మటే స్పందించి అవన్నీ తేడా చేయించడం జరుగుతుంది. ఎవరైనా ఎవరైనా కొంచెం లేట్ అయితే వారికి కొంచెం లేట్ అయిందని చెప్పి చెప్పడం జరిగింది. రైతులు కూడా జర దీన్ని గమనించి అధికారులు అధికారులకు చెప్పినా కొంచెం ఆలస్యం జరిగినట్టు వాస్తవం. ఇప్పుడు ఈ యాసంగి పంటకి నీళ్ళిచ్చి నీళ్ళు ఇస్తారని మంత్రి గారు చెప్పడం జరిగింది.
ఘోరాలు, దుస్సంఘటనలు మీకు దృష్టికి తెస్తాను. జగదీశ్వర్ రెడ్డి నియోజకవర్గంలోనే ఎప్పుడో నిజాం కాలంలో ప్రారంభించినటువంటి మూసి గేట్లు తెగిపోయిన దాకా కూడా వాటిని పట్టించుకోలేదు. తర్వాత మేడిపండు చూస్తే మేలిమేయుండు, పుట్టవైపు చూస్తే పురుగులు అన్నట్టు మేడిగడ్డ బ్యారేజ్ను ప్రపంచ వింతల్లోనే ఒకటని చెప్పుకున్న కేసీఆర్ నిర్వాహకంతో మేడిగడ్డ బ్యారేజ్లో ఏం జరిగిందో తెలుసు. మొన్న ఇరవై రోజుల క్రితం ఇక్కడ డీ కెనాల్ దృష్టి డీ కెనాల్ కాలువల దృష్టి తెలుసుకొని సుధీరు, నేను, పల్లె ఎల్లయ్య, నాగేశ్వరరావు పరిశీలించి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దృష్టికి దిగగానే వారు వెంటనే అధికారులను పంపించారు, రివ్యూ పెట్టిర్రు, వెంటనే నీటిని విడుదల చేసిర్రు. ఇక్కడ స్థానికంగా రైతులు కూడా దృష్టికి తీసుకురాగానే సుధీరు ఎమ్మటే చర్యలు తీసుకుండు. వెంకటరెడ్డి గారికి, సుధీర్కు రైతుల పక్షాన నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
డిఫాల్ట్ కాలువ ఎల్ పిల్లకాలకి కొన కర్ణాలకుంట కొనకుంట నీళ్ళు కావాలని మేము బద్దం సుధీర్ గారిని కోరడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఎమ్మటే స్పందించి రైతుల పట్ల అందరూ పొలాలకి నీరు అందించే విధంగా ఐదు వందల ఎకరాల పై పడి ఉన్న మాగాడి పొలాలకి, అదేవిధంగా కర్ణాలకుంట అటు కోనకుంట నీరు అందించే ప్రయత్నంలో ఈరోజు అందరూ బద్దం సుధీర్ గారు ఆధ్వర్యంలో మన మాజీ ఎంపీటీసీ నరేష్ అన్న, ప్రశాంత్, రైతులు అందరం కలిసి ఈరోజు జేసీ పొక్లెన్తో పని ప్రారంభించాలి.
మాజీ ఎంపీటీసీ.